హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు వీడియోలో నేను పుదీనా ఎలా పెంచుకోవాలి అనేది, చాలా సులభంగా పెంచుకోవటం ఎలా అనేది, ఎలాంటి పాట్లో వేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది, ఎలాంటి ఎరువులు వాడాలి, ఏ విధంగా చేయాలనేది నేను వివరంగా చెప్తానండి. మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ చేస్తారనుకుని నేను వీడియోలోకి అయితే వెళ్తున్నాను. అదిగోండి, నేను పాట్ అయితే చూపిస్తున్నాను కదా, అలాగా పొడుగ్గా ఉండే పాట్లో తీసుకోవాలి. మనకి ముందుగా చెట్లని పెంచుకోవాలి అనే ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. ఏదో అలా పెట్టామా వచ్చేస్తాయా అన్నట్టు కాకుండా మనకైతే ఎంతో కొంత అనేది ఇంట్రెస్ట్ ఉండాలి. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటే చెట్లు బాగా వస్తాయండి. మనము ఎంత కొంచెం చిన్న ప్లేస్లో అయినా బాగా పెంచుకోవచ్చు. వచ్చేసి పుదీనా నేను బయట నుంచి కొనుక్కొచ్చినదే వేశాను. బయట నుంచి మనం పుదీనా తెచ్చుకున్నప్పుడు కొంచెం వేరు ఉన్నది చూసుకొని, మనకు ఒక్కటైనా సరే కొంచెం వేరున్నది వస్తుంది. ఆ వేరున్నది చూసుకొని వేసుకోవాలండి, పెట్టుకోవాలి. మనకి కొమ్మ కొమ్మగా ఉంటే మాత్రం రాదు. వేరున్నది చూసుకొని పెట్టుకోవాలి. నేను అలా ఉన్నదే మొత్తం పుదీనా అంతా దూసేసుకొని మనము ఆ వేరున్నది ఒక్క 5 నిమిషాలు అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని సాయిల్ కలుపుకొని పెట్టుకోవాలి. సాయిల్ మిక్స్ అనేది ఎలా వేసుకోవాలంటే మనము కంపోస్ట్ అనేది తీసుకోవాలి. కంపోస్టు మట్టి, కంపోస్టు అనేది మట్టి అనేది తీసుకోవాలి. కొంచెం శాండ్, ఇసుక అనేది తీసుకుంటే మనకి సరిపోతుందండి. ఎక్కువ శాతం ఇసుక ఏం అవసరం లేదు. మట్టి కంపోస్టు ఉంటే సరిపోతుంది. మట్టి వచ్చేసి ఒక 70 ఉంటే 20% వచ్చేసి మనకి కంపోస్ట్ ఉంటుంది. కంపోస్ట్ ఒక 10% వచ్చి ఇసుక. ఆ విధంగానే కలుపుకున్నా నేను. కలుపుకొని మొత్తము పాట్లో వేసుకోవాలి. మనము ఒక మధ్యలో కనుక ఆ పాట్లో పొడుగ్గా ఉంది కదండి, ఆ పాట్లో మధ్యలో కనుక నేను పుదీనా వేసాను. ఆ విధంగా వచ్చింది, చాలా బాగా వచ్చింది చూడండి. ఈ పుదీనా అనేది 10 డేస్ 10 డేస్కి మనం కట్ చేసేసుకుంటూ ఉంటే మళ్ళీ చక్కగా 10 డేస్కి వచ్చేస్తూ ఉంటుంది. మనకి పుదీనా చాలా వాటికి యూజ్ అవుతుంది. మనం ముందుగా హెర్బల్ టీలో తయారు చేసుకోవడానికి పుదీనా యూస్ చేసుకోవచ్చు, పచ్చడి తయారు చేసుకోవడానికి పుదీనా యూస్ చేసుకోవచ్చు. అలాగా చాలా రకాలుగా మనకి యూజ్ ఉంటుంది.
వీటికి వచ్చేసి ఫెర్టిలైజర్స్ ఏమి ఇవ్వాలి అంటే నేను మామూలుగా బియ్యం కడిగిన నీళ్ళు అవి ఇస్తాను. ఇంట్లో మామూలుగా మన ఇంట్లో వచ్చిన కంపోస్ట్ ఉంటుంది కదండి, ఏంటంటే మనకి కూరగాయలు తొక్కు అవి ఉంటాయి కదా, వాటిల్లోని నీళ్ళల్లో నానబెట్టేసేసి పక్కన పెట్టేసేసుకొని ఆ చెత్త అంతా ఒక 2-3 రోజులు నానతాయి కదా నీళ్ళల్లో, ఆ నీళ్ళల్లో సారం అంతా దిగిపోతుంది. ఆ నీళ్ళు మనకి చెట్లకి ఇస్తే కనుక చాలా బాగా యూజ్ అవుతుంది. నేను అదే ఇస్తాను పుదీనాకైతే, అదే ఒక 10 డేస్కి అలా ఇస్తాను అనమాట. పుదీనా కట్ చేసేసుకుంటూ ఉంటేనండి ఒక 10 డేస్కి ఈజీగా పెరిగిపోతుంది. మనకి చాలా వాటికి యూజ్ అవుతుంది. నేను శాండ్ మిక్స్ కూడా చెప్పాను మీకు. ఇప్పుడు నేను ఏమేం వేస్తాను అనేది కూడా చెప్పాను. వీటికి వచ్చేసి వెడల్పాటిగా ఉన్నది తీసుకుంటే చాలా పాట్ అనేది బాగుంటుందండి. మనకు కొంచెం ఎంత చిన్నది తీసుకుంటే అంతవరకే ఫామ్ అవుతుంది. మనకు కొంచెం పెద్దగా వెడల్పాటి పొడుగ్గా ఉన్నది తీసుకుంటే చక్కగా ఫామ్ అయిపోతుంది. ఇలా కట్ చేసేసుకుంటూ ఉంటే ఒక 10 డేస్కి మనకి మళ్ళీ వచ్చేస్తుంది చక్కగా. అది వచ్చేసింది చూసారండి. 1 మంత్ అయిందండి. 1 మంత్ వరకు నేనైతే హార్వెస్టింగ్ చేసుకోలేదు. ఒక్క కొమ్మతోనే అదంతా వచ్చింది చక్కగా. మనం పుదీనా అంతా పెట్టనవసరం లేదు. మనకి వచ్చిన కట్టలో ఆ రూట్ అనేది ఉందో లేదో చూసుకొని ఆ రూట్ ఉన్నది మాత్రమే పెట్టుకుంటే చాలా బాగా వస్తుందండి పుదీనా అనేది. మనకి ఈ తెచ్చుకొని పెట్టుకోవటం అనేది ఏమీ లేదు, ఈజీగా పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి వీటికి ఎంత పుదీనా వచ్చిందనేది కూడా చూపిస్తాను మీకు ఆఖరిలో. కట్ చేస్తున్నారు కదా, అది 10 డేస్కి వచ్చేసి మళ్ళీ అలా గుబురుగా పెరిగిపోతుంది. నేనైతే 2-3 టైమ్స్ కట్ చేశాను ఇది. మళ్ళీ వచ్చేసి ఒక 10 డేస్కి మనకు అదే విధంగా పెరిగిపోతూ ఉంటుంది. మనకి ఇంట్లో పుదీనా అనేది కొనుక్కునే పనే ఉండదు. మనకి చాలా విధాలుగా పుదీనా అనేది యూజ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగ్ హెర్బల్ టీ చేసుకోవడానికి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. హెర్బల్ టీ అనేది ఎలా తయారు చేసుకుంటారో మీకు తెలుసా అండి? తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే అడగండి, నేను ఖచ్చితంగా వీడియో పెడతాను. ముఖ్యంగా మనకి పెంచుకోవాలనే శ్రద్ధ అయితే ఉండాలండి ఖచ్చితంగా. మనము మార్నింగ్ ఈవినింగ్ వాటిని చూసుకుంటూ ఉండాలి. వాటర్ వేయటము, అవి ఎండిపోతున్నాయా ముందు పైన స్ప్రే చేసుకోవటము, ఎండాకాలం అయితే స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఇవి మనకి చక్కగా ఏ సీజన్లో అయినా వస్తుందండి పుదీనా అనేది. ఈ సీజన్లో అని కాదు, ఏ సీజన్లో అయినా పుదీనా అయితే చక్కగా వస్తుంది. ఇది వచ్చేసి ఎంత పుదీనా వచ్చిందో ఒకసారి చూపిస్తాను చూడండి. అసలు చాలా బాగా వచ్చింది. మొత్తం అలా విధంగా కట్ చేసేసారా, పొడుగ్గా వచ్చినవన్నీ కట్ చేసేసాము. తర్వాత ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ అదే విధంగా వచ్చేస్తుంది. అది పుదీనా అంతా అంత వచ్చింది చూసారండి, ఎంత బాగా వచ్చిందో. ఏదో గోరింటాకు కోసుకున్నట్టు వచ్చేసింది. ఇది మనం పచ్చళ్ళు చేసుకోవచ్చు. మనం స్టోర్ చేసుకున్నా కూడా ఒక 10 డేస్ అలా ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో నేను మెంతికూర ఎలా పెంచుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మరొక వీడియోతో మీ ముందుకు.